అందరికీ నమస్కారం. మనకి పీక్స్లో కష్టాలు వచ్చినప్పుడు లేదా ఆల్ ఆఫ్ సడన్గా ఆపదలు వచ్చినప్పుడే ఎవడు శత్రువు ఎవడు మిత్రువు అనేది తెలుస్తుంది. భారత్ విషయంలో స్పష్టంగా వీడు శత్రువు అని క్లారిటీ ఉన్నటువంటి దేశాలు Pakistan, China. ఇటీవల ఆపరేషన్ సింధూర్ ద్వారా టర్కీ గుంటనక్క వేషాలు కూడా బయటపడ్డాయి. అయితే టర్కీతో పాటుగా అమెరికా కూడా అనుకోండి. ఆయా దేశాలకు మనం కృతజ్ఞతలు తెలపాలి. ఎలా అంటే ఈ వీడియో ద్వారా తెలుసుకోండి. భారతదేశ రక్షణ వ్యవస్థలు ప్రపంచ మార్కెట్లో ఇప్పుడు హాట్ కేకుల్లా అమ్ముడవుతున్నాయి. ఒకప్పుడు ఆయుధాలను అత్యధికంగా దిగుమతి చేసుకునే దేశంగా ఉన్న భారత్ ఇప్పుడు అగ్రశ్రేణి ఎగుమతిదారుగా మారింది. గత దశాబ్ద కాలంలో భారత రక్షణ ఎగుమతులు ఏకంగా ముప్పై నాలుగు రెట్లు పెరిగాయంటే ఆశ్చర్యం కలగక మానదు. దీని వెనుక ప్రధాని మోదీ విదేశీ పర్యటనలు, Pakistan కవ్వింపులు, China దూకుడు, అమెరికా విధానాలు ఇవన్నీ కూడా కీలక పాత్ర పోషించాయి. Pakistan నుంచి నిరంతరంగా ఎదురైనటువంటి డ్రోన్ ఉగ్రవాద బెదిరింపులు భారత్కు ఒక పరీక్షా వేదికగా మారాయి. ఈ సవాళ్లను ఎదుర్కొనే క్రమంలో ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత్ తన మేడ్ ఇన్ ఇండియా ఆయుధ సంపత్తిని ప్రపంచానికి చాటింది. ఈ ఆపరేషన్లో Akash S A M, D four anti drone systems, loitering munitions, Bharatiya command and control వంటి స్వదేశీ ఆయుధాలు తమ సామర్థ్యాన్ని నిరూపించుకున్నాయి. ఇవి కేవలం ల్యాబ్లో తయారు చేసినటువంటి నమూనాలు కావు, యుద్ధక్షేత్రంలో పరీక్షించి నిరూపితమైనటువంటి ఆయుధాలు అని ప్రపంచమే గుర్తించింది. ఇదే భారత రక్షణ ఉత్పత్తులకు విశ్వసనీయతను పెంచింది. Vietnam, Armenia, Brazil, Egypt, Philippines, Nigeria వంటి దేశాలు భారత్తో రక్షణ కొనుగోళ్ల కోసం సంప్రదింపులు మొదలుపెట్టాయి. China కూడా భారత రక్షణ రంగానికి పరోక్షంగా సహాయపడింది. ఆపరేషన్ సింధూర్లో China వ్యవస్థలపై భారత్ తన ఆధిపత్యాన్ని స్పష్టంగా నిరూపించుకుంది. ఐదేళ్ల క్రితం భారత్ రక్షణ వ్యవస్థల అభివృద్ధికి భారీగా నిధులు వెచ్చించడం ప్రారంభించింది. గాల్వాన్ ఘటన తరువాత రెండు వేల ఇరవై తరువాత China దూకుడు భారత్ సైనిక ఆధునీకరణను వేగవంతం చేసింది. అంతేకాకుండా China రక్షణ వ్యవస్థలకు తక్కువ జీవితకాలం, కష్టతరమైనటువంటి నిర్వహణ వంటి సమస్యలు ఉన్నాయి. ఇండోనేషియా, బంగ్లాదేశ్ వంటి దేశాలు China ఆయుధాల నిర్వహణలో ఇబ్బందులు పడుతూ ఉన్నాయి. దీనికి విరుద్ధంగా భారత్ టెక్నాలజీ బదిలీ, ఉమ్మడి ఉత్పత్తి వంటి ఆకర్షణీయమైనటువంటి ఆఫర్లను అందిస్తూ ఉందన్నమాట. విచిత్రంగా అమెరికా కూడా భారత్ రక్షణ రంగానికి రెండు విధాలుగా సహాయపడింది.
ఒకటి, ఉక్రెయిన్కు అధికంగా ఆయుధాలను సరఫరా చేయడం, రష్యాపై ఆంక్షలు విధించడం ద్వారా నమ్మకమైన సరసమైన ఆయుధాల కోసం ప్రపంచ మార్కెట్లో ఒక శూన్యత ఏర్పడింది. దీని ఫలితంగా వియత్నాం, ఈజిప్ట్, ఆఫ్రికన్ దేశాలు చౌకైన వన్ ఫిఫ్టీ ఫైవ్ ఎంఎం షెల్లులు, డ్రోన్ల కోసం భారత్ వైపు చూశాయి. నిజానికి ఇక్కడ సంఖ్యలు ఎప్పుడూ అబద్ధం చెప్పవు కనుక అవి కూడా చూద్దాం. రెండు వేల పదమూడు పద్నాలుగులో రక్షణ ఎగుమతులు ఆరు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి వచ్చేసరికి ఇరవై ఒకటి వేల ఎనభై మూడు కోట్ల రూపాయలు. అదే రెండు వేల ఇరవై ఐదు ఫినాన్షియల్ ఇయర్కి వచ్చేసరికి ఒక అంచనా ఏంటి అంటే ఇరవై మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు. ఇది రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి లక్ష్యం ఏమిటి అంటే యాభై వేల కోట్ల రూపాయలు. పదేళ్లలో మూడు వేల మూడు వందల శాతానికి పైగా పెరుగుదల మనం ఇక్కడ గమనించవచ్చు. ఆపరేషన్ సింధూర్ నిజంగా ఒక మలుపు. భారత ఆయుధాలు విజయవంతంగా పనిచేశాయి. వ్యవస్థలు సమన్వయంతో కదిలాయి. భారత రక్షణ రంగ వ్యవస్థకు ప్రపంచ స్థాయిలో గుర్తింపు లభించింది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అన్నట్లుగా ఆపరేషన్ సింధూర్ భారత్ ఏమి నిర్మించగలదో, ఎంత వేగంగా నిర్మించగలదో ప్రపంచానికి చూపించింది అని. అలాగే ప్రధాని మోదీ పర్యటనల గురించి కూడా మాట్లాడుకోవాలి. దీని ఫలితంగా రక్షణ ఒప్పందాలు ప్రధాన ఎజెండాగా మారాయి. ఆయన ఇప్పుడు కొనుగోలుదారుగా కాకుండా విక్రేతగా వ్యవహరిస్తూ ఉన్నారు. మోదీ ఎక్కడికి వెళితే అక్కడ రక్షణ ఒప్పందాలు అనేవి అనుసరించడం మనం చూస్తున్నాం. వియత్నాం తీసుకుంటే బ్రహ్మోస్ క్షిపణి ఒప్పందం పరిశీలనలో ఉంది. బ్రెజిల్ తీసుకుంటే ఆకాశ క్షిపణులు, నావికా పరికరాలపై చర్చలు జరుగుతూ ఉన్నాయి. అర్మేనియా ఇప్పటికే భారతీయ రాకెట్ వ్యవస్థలను కొనుగోలు చేసింది. ఆఫ్రికా ఎగ్జిమ్ నిధులతో ఆయుధాలు కొనుగోలు చేస్తోంది. భారత్ ఇప్పుడు ఒక కొత్త వ్యాపార నమూనాను అభివృద్ధి చేసింది. భారత్ ఆయుధాలను వేగంగా అభివృద్ధి చేస్తోంది. సమస్యకు తక్షణ పరిష్కారాలను తయారు చేస్తోంది. ఆ ఆయుధాలు యుద్ధంలో విజయం సాధిస్తూ ఉన్నాయి. వాటి సామర్థ్యాన్ని నిరూపించుకుంటూ ఉన్నాయి. మోదీ వాటిని విదేశాలలో ప్రచారం చేస్తున్నారు. ప్రపంచ దేశాలకు పరిచయం చేస్తున్నారు. అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలు ఆర్డర్ల కోసం క్యూ కడుతూ ఉన్నాయి. విశ్వసనీయతతో కూడిన ఆయుధాల కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. Pakistan శత్రుత్వం, China దూకుడు, అమెరికా ఎగుమతులతో ఏర్పడినటువంటి ఖాళీలు, అలాగే సాంకేతికత పంచుకోవడంలో అమెరికా ఆంక్షలు, గోప్యత వంటి కారణాల వల్ల భారత్ ఒక రక్షణ కొనుగోలుదారుగా కాకుండా ఒక బలమైన రక్షణ పోటీదారుగా ఎదిగింది. ఇప్పుడు ప్రధాని మోదీ ఎక్కడికి వెళ్ళినా కూడా మేడ్ ఇన్ ఇండియా క్షిపణులు, డ్రోన్లు, రాడార్లతో కూడినటువంటి రక్షణ ఒప్పందాలు ఆయన వెంట వెళుతూ ఉన్నాయి. అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి. Keep watching and support Bharatavarsha. జై హింద్, జై భారత్.